మామిండ్ల మాటున కోయిలమ్మల కూత, గుగ్గిళ్ళ కూసేటి గుడ్ల గూబల పాట, జువ్వి కొమ్మల మీద గువ్వ పిట్టల జంట, జుమ్మనే నాదాల తేనె తీగల మోత, పండ్ల చెట్ల పైన పక్షుల కిలకిల, పచ్చి కంకి పైన పచ్చాని చిలుకమ్మ, ఎర్రాని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో ఒలిచేటి ముత్యాల గింజలు ఎంతందం ఎంతందమో. హరివిల్లు రంగులతో అంగులద్దినట్టు అందమైన సీతాకోక సిలుకలెన్ను, పున్నమి వెలుగోలె మిణుగురుల మిలమిల, లేత ఆకుల మంచు ముత్యాల తళతళ, సిరిక పై పూసే ఆరిద్ర పురుగులు, వయ్యారి వజనిక పెనవేసి నామాను.
ఎంతందం ఎంతందమో.
ఇటి ఊనంగా అలికిన గింజలు, మొలకెత్తే నేలపై పసిరిక పరుపులు, చుట్టూర కంచెలు ఎత్తైన మంచెలు, పంట సేన్ల పైన పక్షుల అరుపులు, తరిమి తరిమి కొట్టే వడిసేల రౌతులు, పైరును పాపోలే చూసేటి రైతులు.
ఎంతందం ఎంతందమో.
వాగులు వంకలు లోతైన ఒర్రెలు, ఉద్యాన వనమోలే ఊడాల మర్రులు, పరికి ఇరికి తురికి రేగు వళ్ళు విలిసి ఎలిసి వచ్చిన పిట్ట పొట్ట నింపుతుందలు కట్టిన పుట్ట పట్టు బందిని పాము పుట్ల కొద్దీ ఊరే పుట్టలో ఊసిల్లు ఎంతందం ఎంతందమో.
పచ్చిక బయలతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం ఎంతందమో.